నమస్కారం ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది నేను మిస్సెస్ ఇండియా ట్వంటీ ట్వంటీ ఫోర్ విన్నర్ రత్న మెహ్రా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఈ పోస్టర్ లాంచ్ కి నన్ను పిలిచినందుకు సిల్క్ ఇండియా సిల్క్ ఆఫ్ ఇండియా హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ వాళ్ళది ఇట్స్ గ్రేట్ హానర్ అండ్ ప్లెజర్ టు అండ్ ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు సత్యసాయి నిఘా నిగమాగనంలో జరుగు జరుగుతున్నది అందరూ వచ్చి హ్యాండ్లూమ్ ని ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాము థ్యాంక్ మీరు అంటే ఇందాక చెప్పారు కదా మీ జర్నీ గురించి ఆ టైటిల్ ఎలా విన్ అయ్యారు ఎలా వెళ్ళారు అసలు ఫస్ట్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూలో నేను మిస్సెస్ ఇండియా తెలంగాణకి ఎన్రోల్ చేసుకున్నానండి అక్కడ నుంచి ట్వంటీ ట్వంటీ త్రీలో మిస్సెస్ ఇండియా తెలంగాణ రన్నర్ ఆ తర్వాత మొన్న మార్చ్ లో జరిగిన మిస్సెస్ ఇండియా కాంటెస్ట్ లో కూడా పాల్గొన్నాను అక్కడ విన్నర్ గా గెలుపొందాను అండ్ ఇట్ ఈస్ అ గ్రేట్ హానర్ ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ ఐ గోట్ ద క్రౌన్ టు తెలంగాణ స్టేట్ కాంపిటీషన్ వాస్ టఫ్ అండి బట్ అంత బా జరిగింది ఆల్ ఓవర్ ఇండియా నుంచి అంత అన్ని రౌండ్స్ అయ్యాక థర్టీ కంటెస్టెంట్స్ లో ఫుల్ కాంపిటీషన్ జరిగింది అండ్ ఫినాలే మార్చ్ థర్టీ ఎయిత్ కి జరిగింది సో ఫైనల్ రౌండ్ లో ఐ కుడ్ గెట్ ద క్రౌన్ అండ్ ఐ వాజ్ సో హ్యాపీ ఫర్ దాట్ ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఏమి చేయలేము ఆఫ్టర్ మ్యారేజ్ ఎస్పెషలీ సో హస్బెండ్ కిడ్స్ పేరెంట్స్ అందరూ సపోర్ట్ చేశారు అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ అండ్ విషి ఆల్ ది బెస్ట్ ఫర్ యూర్ ఫ్యూచర్ ఎన్ డివర్స్ मेरा नाम है सोमनाथ भौमिक एक्चुअली सिल्क ऑफ इंडिया हमारा जो एग्जीबिशन हो रहा है वो सत्यसाहिनी नगर कॉलोनी हैदराबाद में हो रहा है 19 टू 25 जुलाई इसमें ऑल ओवर इंडिया से 50 प्लस मास्टर वीवर्स विल कम वो उनका हां 50 50 प्लस मास्टर वीवर्स विल कम ऑल ओवर इंडिया उन्होंने उनका ओन उन प्रोडक्ट लेके इधर आ रहा है तो आप अब, अब लोगों को मैं ये बोलता हूँ विजिट कीजिए बहुत सारा वेराइटी मिलेगा ऑल ओवर इंडिया से उसमें सेवन स्टॉल रहेगा कश्मीर टू ऑल ऑल स्टेट ऑल स्टेट ऑल ओवर इंडिया टेन टू एट सुबह टेन टू नाइट एट